Narsaraopet పట్టణంలోని సువర్ణ మహోత్సవం సందర్భంగా శంకరమఠం నందు నిర్మించిన ముఖద్వారాన్ని ప్రారంభించడానికి నరసరావుపేటకు శృంగేరి శారదా పీఠాధిపతి విధుశేఖర భారతి మహాస్వామి వచ్చారు. ఈ సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారతి మహాస్వామితో కలిసి శంకరమఠం ముఖద్వారాన్ని ప్రారంభించారు. అనంతరం శంకరమఠంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు భారతి మహాస్వామి వారి ఆశీస్సులను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, భక్తులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.